హాయ్ ఫ్రెండ్స్, శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వము పార్ట్ 30. New age spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని వ్యాధిగ్రస్తుల్ని కించపరచరాదు అన్న అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. వ్యాధిగ్రస్తుల్ని కించపరచరాదు. మనం సహజంగా పెద్ద పెద్ద రోగాలతో బాధపడే వారిని చూసి వీరు ఎంత పాపం చేశారో ఈ వ్యాధుల్ని అనుభవిస్తున్నారు అనుకుంటాం. మనమేదో పుణ్యాత్ములమైనట్లు వారిని చూసి పాపం అంటూ నిట్టూరుస్తాం. నిజానికి అందరికీ పాపకర్మలు కొండలా పేర్కొని ఉంటాయి. అవి ఎన్నో జన్మల నుండి ప్రోగు పెట్టుకుని ఉన్నవి. వాటిని ఒక్కసారి అనుభవించడం కష్టమని కొంచెం కొంచెంగా తీసుకుని చిన్న చిన్న రోగాలుగా మార్చుకొని అనేక జన్మలు తిరుగుతాం. కానీ ధైర్యవంతమైన ఆత్మలు ఎన్నోసార్లు జన్మలు ఎత్తడానికి ఇష్టపడక ఒకేసారి అంతా తీసుకుని పెద్ద రోగాలుగా మార్చుకుని జన్మ తీసుకుంటాయి. వారే కుష్టు వాళ్ళుగా, గుడ్డి వాళ్ళుగా, కుంటి వాళ్ళుగా రకరకాలుగా తిరుగుతూ ఉంటారు. అజ్ఞానులు వారిని పాపాత్ములుగా భావిస్తారు. వారు పాపాత్ములు కాదు, ధైర్యవంతమైన ఆత్మలు. ఒకేసారి పాపకర్మల్ని శూన్యం చేసుకోవడానికి దిగివచ్చిన ధైర్యవంతమైన ఆత్మలు. ఆ విషయం ఒక్క ఆత్మజ్ఞానులకే అర్థమవుతుంది. బాబా ఆత్మజ్ఞాని కనుక ఎప్పుడూ వ్యాధిగ్రస్తులను చులకనగా చూడరు, ఎవరినీ అలా చూడవద్దని చెబుతారు. కనుక జీవితంలో ఎక్కువ కష్టాలు అనుభవించే వారిని చులకనగా చూడక వారిని ధైర్యవంతమైన ఆత్మలుగా భావించి ఎక్కువ హోంవర్క్ చేస్తున్న విద్యార్థులుగా గుర్తించి మనస్ఫూర్తిగా అభినందించాలి. ఒకసారి శ్రీమతి తర్కడ్ బాబా చెంత కూర్చుని బాబాకు సేవ చేసుకుంటూ ఉండగా మురికి బట్టలతో ఉన్న కుష్ఠురోగి వచ్చాడు. అతను ఒక కోవా ప్యాకెట్ను కొని బాబాకి సమర్పించాలన్న ఉద్దేశంతో తన బట్టల సంచిలో దానిని దాచుకొని బాబా వద్దకు వచ్చి నిల్చున్నాడు. అతని వద్ద నుండి వచ్చే దుర్వాసనకు అసహ్యంతో తర్కడ్ శ్రీమతి ముఖం చీదరంగా పెట్టింది. అది గమనించిన ఆ కుష్ఠురోగి బాధతో తల వంచుకొని వెనుతిరిగాడు. ఇదంతా గమనించిన సర్వజ్ఞుడైన బాబా అతన్ని కేకేసి వెనక్కి పిలిచి, నా కోసం ఏం తెచ్చావు అంటూ అతన్ని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. బాబా చూపించిన ప్రేమకి ఆ వ్యాధిగ్రస్తుడి కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. వణికే చేతులతో తన సంచిలోంచి కోవా ప్యాకెట్ తీసి బాబాకి అందించాడు. బాబా ఒక బిళ్ళ తీసి నోట్లో వేసుకుని పరమానందంతో చప్పరించాడు.
మరొక కోవా బిళ్ళ తీసి శ్రీమతి తర్కడ్కు అందించాడు. బాబానే స్వయంగా కుష్ఠరోగి వద్ద తీసుకుని తిన్నప్పుడు తనకెందుకు వ్యత్యాసం, అంటరానితనం అనుకొని తన ప్రవర్తనకు సిగ్గుపడి బాబా ఇచ్చిన కోవా బిళ్ళని ఆనందంగా తిన్నది. పై సంఘటనలో మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. మనందరం కష్టాలు, రోగాల బారిన ఉన్న వారిని కించపరచకుండా, అసహ్యించుకోకుండా వారిని ధైర్యవంతమైన ఆత్మలుగా భావించి గౌరవించే గుణం అలవర్చుకోవాలి. అది రావాలంటే అందరిలో బాబాని దర్శించాలి. అప్పుడే బాబా కరుణ మనకి దొరుకుతుంది. నా యందు ఎవరి దృష్టి కలదో వాని యందే నా కరుణ కటాక్షం. బాబా మాంసం తిన్నాడా? అందరినీ వేధించే పెద్ద ప్రశ్న ఇది. మాంసం తినాలి అనుకునే వారికి ఇది పెద్ద వంక. బాబా మాంసం తిన్నప్పుడు అందరికీ వండి పెట్టినప్పుడు మనం తింటే తప్పేంటి అంటూ ఎదురు ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది అజ్ఞానులు తాము మహర్షులం అని చెప్పుకుంటూ సాయి సందేశాలను పెద్ద పెద్ద సభలలో సైతం చెబుతూ మాంసాహారాన్ని ప్రసాదంగా పెడుతున్నారు. అదేమిటంటే బాబా జీవిత చరిత్ర చదవండి, అందులో ఉంది మాంసాహారం వండి పెట్టినట్లు అంటూ వాదిస్తున్నారు. నిజానికి బాబా మాంసం వండి పెట్టి తాను తిన్నాడని పుస్తకాలలో రాసి ఉండవచ్చు. కానీ ఎప్పుడూ కూడా పుస్తకాలపై పూర్తిగా ఆధారపడరాదు. బాబాను అర్థం చేసుకోవాలంటే పుస్తకాలు మాత్రమే పనికిరావు, హృదయంతో అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో హిందూ ముస్లింల మధ్య విపరీతమైన వైరం ఉండేది. మత ఘర్షణలో ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయేవారు. ప్రజలు రెండు మతవాదుల మధ్య నలిగిపోయేవారు. అలాంటి సమయంలో బాబా అవతరించారు. బాబా అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం మానవుల మధ్య ప్రేమ, స్నేహం వెల్లివిరియ చేయడానికే. హిందువులను మహమ్మదీయులను కలపడానికి, వారితో సఖ్యతగా ఉండటానికి బాబా వారితో మమేకమయ్యేవారు. ముస్లింలు సహజంగా మాంసాహారులు. అందువల్ల వారికి ఇష్టమైన మాంసాహారాన్ని మసీదులో ప్రసాదంగా వండి వడ్డించేవారు. వారితో పాటు తాను కూడా తినేవారు. అది కేవలం వారితో కలవడానికి మాత్రమే. కానీ శాకాహారులను ఆ దరిదాపులకు రానిచ్చేవాడు కాదు. తాను తిన్న నిషిద్ధ ఆహారమైన మాంసాహారం ప్రేగులలో ఉండడం వల్ల మసీదుకు చాలా దూరంలో ఉన్న మర్రి చెట్టు వద్దకెళ్ళి తన ప్రేగులను బయటకు తీసి వాటిని నీటితో శుభ్రం చేసి పక్కనే ఉన్న నేరేడు చెట్టుపై ఆరేసేవాడు. దీనినే దౌతీ యోగం అనేవారు. ఈ విధంగా ముస్లింలతో కలిసి మాంసాహార ప్రసాదాన్ని, హిందువుల ఆచారం ప్రకారం శాకాహార ప్రసాదాన్ని స్వీకరించి శ్రీరామనవమి మసీదులో ఉరుసు ఉత్సవాలు మందిరంలో చేసి హిందూ ముస్లింల భావ ఐక్యతకు వారధి వేశారు. ఇదే అసలు రహస్యం. బాబా పేరుతో మాంసం తినే వాళ్ళకి సూటి ప్రశ్న.
మాంసాహారం తినడం వల్ల దోషం లేదని బాబా భావిస్తే శాకాహారులకు కూడా మాంసం ప్రసాదంగా పెట్టాలి కదా. ఎందుకు వారిని మాంసాహారానికి దూరంగా ఉంచేవారు? ఈ విషయం సచ్చరిత్రలో స్పష్టంగా ఉంది. బాబా మాంసం ప్రసాదంగా పెట్టమన్నాడని మాంసాహారం నైవేద్యంగా పెట్టేవారు బాబా కోరితే వారి బిడ్డల మాంసాన్ని పెట్టగలరా? సకల జీవులపై కరుణ చూపించే బాబా మేకలను కోళ్లను చంపి తినమని చెబుతాడా? అన్ని ప్రాణుల్లో నేను ఉన్నాను అన్న బాబా మాటలు తెలుసుకొని కూడా జంతువులను చంపి తినేవారు ఎవరిని చంపి తిన్నట్లు? బాబాని కాదా? బాబా మమ్మల్ని కాపాడు అంటూ అడిగే హక్కున్న మనం మన క్రింది ప్రాణులైన జంతువులను కాపాడవలసిన బాధ్యత లేదా? మిమ్మల్ని మీరు వంచన చేసుకోకుండా ఆలోచించండి. బాబాని తెలుసుకోవాలంటే పుస్తకాలు, పారాయణ గ్రంథాలు సరిపోవు. కేవలం హృదయం నుండే అర్థం చేసుకోవాలి. చిన్న పిచ్చుక ప్రాణం కోసం కూడా అల్లాడే బాబా ఏ జంతువుని కూడా చంపి తినమని చెప్పడు అని ఎవరికి వారు తమ అంతరాత్మ ప్రబోధం ద్వారా తెలుసుకోవాలి. పిచ్చుక ప్రాణం విలువ. కాకా మహాజని బొంబాయి నివాసి. ఒక శనివారం వారు తన మిత్రులతో కలిసి షిరిడి వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. తిరిగి బొంబాయి వెళ్ళమని బాబా వారిపై ఒత్తిడి చేయసాగాడు. కాకా మహాజనికి అర్థం కాలేదు. రెండు రోజులన్నా ఉందామని వస్తే బాబా ఎందుకు వెంటనే ఇంటికి వెళ్ళమంటున్నాడు? ఆకాశం మేఘాలు కమ్మి వర్షం వచ్చేలా ఉంది. ప్రయాణం సరిగా సాగదని కాకా ఒకరోజు ఆగి వెళ్తానన్నాడు. అయినా సరే బాబా వారిని వెంటనే ఇంటికి తిరిగి వెళ్ళిపోమ్మన్నారు. విధిలేక ఆ వర్షంలోనే తిరిగి బొంబాయి ప్రయాణం అయ్యారు. మధ్యలో చిన్న చిన్న పనులు చూసుకొని ఎటువంటి అవాంతరాలు లేకుండా వారు క్షేమంగా బొంబాయి చేరారు. వారి ఇంటి తలుపులు తీసి లోపలికి అడుగు పెట్టగానే ఒక పిచ్చుక బయటకు ఎగిరిపోయింది. మరొక రెండు పిచ్చుకలు చచ్చిపడి ఉన్నాయి. అప్పుడు అర్థమైంది, తాము కిటికీలు మూసి షిరిడీ వెళ్లడం వలన అప్పటికే లోపలికి దూరిన పిచ్చుకలు బయటకు వెళ్లే మార్గం లేక నీరు ఆహారము అందక చనిపోయాయి. కొన ప్రాణంతో ఉన్న పిచ్చుక ఎగిరిపోయింది. అందుకే బాబా త్వరగా ఇంటికి వెళ్ళమంది. ఆలస్యం చెయ్యకుండా బాబా చెప్పిన వెంటనే బయలుదేరి ఉంటే ఆ రెండు పిచ్చుకలు కూడా బ్రతికేవి అంటూ నిట్టూర్చాడు కాక. ఈ సంఘటనలో అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏమంటే, ఎక్కడో బొంబాయిలో ఆపదలో ఉన్న పిచ్చుకలను రక్షించడానికి ఎంతో తపన పడ్డారు బాబా. మరి అటువంటి వ్యక్తి మాంసం తినమని చెబుతాడా? కొంచెం ఇంగితంతో ఆలోచిస్తే అర్థమవుతుంది మనం ఎంతో అజ్ఞానంలో ఉన్నామని. అందుకే బాబా అంటున్నది, నా యందు ఎవరు దృష్టి కలదో వారి యందే నా కరుణ కటాక్షం.
ప్రతి ప్రాణిని ఆదరించు అంటున్న బాబా. నీ దగ్గరకు వచ్చిన ప్రతి ప్రాణిని ఆదరించు, రుణానుబంధంపై నమ్మకం ఉంచు. ఎవరైనా ఏదైనా అడిగితే సాధ్యమైనంత వరకు ఇవ్వు. ఆకలితో ఉన్నవారికి ముందు భోజనం పెట్టిన తర్వాతనే మీరు తినాలి. అతిథి అంటే మనిషే కాదు, క్రిమికీటకాది సమస్త ప్రాణకోటి అతిథులే. ఆకలితో ఉన్న ఏ కుక్కకు అన్నం పెట్టినా అది నాకు పెట్టినట్లే. క్రిమి కీటకాదులతో సహా కనిపించే సకల జగత్తు నా రూపమే. అన్ని జీవులలో నన్ను, నాలో సర్వజీవులను చూడు. నేను కానిది ఏదీ లేదు. నీవు చూసేదంతా నేనే. అందరిలో ఉన్న నన్ను చూసే వాళ్ళు నాకు ఆప్తులు. ఇదే నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందే నా కరుణా కటాక్షం అంటే అసలైన అర్థం. రేపటి భాగంలో నా భక్తుల గృహముల యందు లేమి అను శబ్దము పడుచూపదు అన్న ఏకాదశ సూత్రాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకి అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.